యజుర్వేదము ఇరవై మూడవ అధ్యాయం మూడవ మంత్రం. ఇందలి విషయము జగదుత్పాదకుడగు ఈశ్వరుని ఉపాసించుట. ఈరోజు పరమాత్మ పరమేశ్వరుడైనటువంటి జగదుత్పాదకుడైనటువంటి ఈ జగత్తుకి ఈశ్వరుడైనటువంటి సర్వవ్యాపక పరమాత్మని ఉపాసన ఎలా చేయాలనేది ఈ మంత్రంలో ఉంది. ఓం యః ప్రాణతో నిమిషతో మహిత్వైక ఇద్రాజా జగతో బభూవ య ఈశే అస్య ద్విపదశ్చతుష్పదః కస్మై దేవాయ హవిషా విధేమ. కస్మై తస్మై అటువంటి దేవుడిని, ఆ పరమాత్మని మనకి ఆనందం ఇస్తున్నాడు, ఆయనకి నమస్కారము. ఇందులో ప్రతి పదాల యొక్క అర్థం చూద్దాము. యహ ఎవడు, మహిత్వ మహిమతో అంటే ఆ పరమాత్ముడు ఎవరైతే ఉన్నాడో ఆయన తన మహిమ చేత, ఏక ఇత్ ఒక్కడే, ప్రాణతః ప్రాణము కలిగినట్టి, నిమిషిత ప్రాణము లేనట్టి, జగతః జగత్తునకు, రాజా బభూవ ప్రకాశకుడు. అలాగే యహ ఎవడు, ద్విపద రెండు పాదములు కలవారిని, చతుష్పద చతుష్పాత్తులు అంటే నాలుగు పాదాలు కలిగిన వాటిని, ఈశే శాసించుచున్నాడో, కస్మై దేవాయ హవిషా విధేమ ఆ సుఖస్వరూపుడగు దేవునకు నమస్కారము. విధేమ వినయపూర్వక నమస్కరిస్తున్నాము. ఇది పదార్థము. ఇందులో పరమాత్ముడు ఈ సమస్త జగత్తుకు, అంటే జగత్ అంటే ఇక్కడ జడ చేతన, జడ పదార్థములు చేతన పదార్థములు ఉన్నాయి, వాటన్నిటినీ ప్రకాశింపజేస్తున్నాడు. ప్రాణాలు కలిగినటువంటి వాటిల్లో పరమాత్మ తన లోపల నుండి ఎలాగ ప్రేరణ కలిగిస్తూ వ్యవహారం చేయిస్తున్నాడు, అలాగే ప్రాణము లేనటువంటి జడ పదార్థములు ఏవైతే ఉన్నాయో ఇవి వీటిలో కూడా పరమాత్మ ఉండి వాటి లోపల నుంచి వాటి యొక్క ఆ క్రియలు, ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క రకమైన మహత్తు ఉన్నది. విద్యుత్తుకు ఒక మహత్తు, సూర్యుడికి ఒక మహత్తు, ప్రాణవాయు వాయువుకు ఒక మహత్తు, జలమునకు ఒక మహత్తు, ఇలాంటి మహత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ పరమాత్మ వాటి లోపల ఉండబట్టి వాటిగా ఆ మహిమలు, ఆ గుణాలు, దివ్య గుణాలు వస్తున్నాయి. ఆ రకంగా పరమాత్ముడిని గ్రహించి ఉపాసన చెయ్యాలి. జడచేతనంలో ఉన్నటువంటి పరమాత్మ అన్నిట్లో ఉన్నాడని దీని యొక్క భావార్థము. ఎవడు మహిమతో ప్రాణము కలిగినట్టియు ప్రాణము లేనట్టియు జగత్తునకు ప్రకాశకుడు. అది ఇందా చెప్పుకుంది. జగత్ అనగానే జడ పదార్థాలు ఉన్నాయి, చేతన పదార్థాలు ఉన్నాయి. అంటే ఆత్మతత్వం ఏటిలో ఉందో అది చేతనము. ఆత్మతత్వము రెండే రెండు, ఒకటి పరమాత్మ చైతన్య స్వరూపుడు, జ్ఞాన ద్రష్ట, జ్ఞానము కలిగినటువంటి సత్తా పదార్థం పరమాత్మ. అలాగే జీవుడు కూడా ఒక చైతన్య పదార్థము, ఆత్మ. ఆత్మలో కూడా జ్ఞానసత్తా ఉంది. కాకపోతే ఆత్మలో ఉన్నది కించిత్ జ్ఞానము, సంపూర్ణ జ్ఞానం లేదు. పరమాత్మలో సంపూర్ణ జ్ఞానం ఉంది కాబట్టి అతని పరమ ఆత్మ అని అంటున్నాము. ఇవి చైతన్య, ఇవి చైతన్యం. అలాగే జడ, వీటి జీవులలో ప్రాణం ఉంది. మానవుల్లోనే కాకుండా సమస్త జీవుల్లో కూడా ఆత్మగత పదార్థాలు ఏవైతే ఉన్నాయో, జీవులు ఏవైతే ఉన్నాయో, ఏ ఏ జీవుల్లో ఆత్మ అవుతుందో ఆ జీవులన్నింటిలో కూడా ప్రాణశక్తి ఉంటుంది. ప్రాణము చేతనే అవి పోషింపబడుతున్నాయి, జీవించబడుతున్నాయి. కనుక జీవము ప్రాణము. ఆ ప్రాణము ఉన్నా లేకున్నా కానీ ఆత్మ ఆత్మగానే ఉంటుంది. ఆత్మ దేహాల ప్రవేశించినప్పుడు, ఆ ప్రాణం ఉన్నటువంటి దేహాల ప్రవేశించినప్పుడు అందులో ఆశ్రయంగా అది వ్యవహారం చేస్తుంది. ఆత్మ కర్మలు చేస్తుంది ఆత్మ ఆ దేహం ద్వారా. కాబట్టి జీవమున్న పదార్థాల్లో ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మను ప్రేరేపణ చేసి కర్మలు చేస్తున్నాడు పరమాత్మ. అలాగే ఈ జడ పదార్థాల్లో ఉన్నటువంటి దివ్య గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ దివ్య గుణాలకు కారణం కూడా పరమాత్మే. కాబట్టి ప్రాణం ఉన్న వాటికి ప్రాణం లేని వాటికి పరమాత్మే కారణము అనే విషయం తెలుసుకొని, అలాగే ఇక్కడ పరమాత్మ ఎవరు అంటే ఎంతమంది దేవతలు అంటే ఒకే పరమాత్మ, ఏకయిత్తు, ఒక్కడే ఉన్నాడు సమస్తమునకు. ఈ ఒక్కడు వేటిని శాసి శాసిస్తున్నాడంటే రెండు పదాలు, రెండు పాదాలు, నాలుగు పాదాలు, అంటే సమస్త జీవులు అని తీసుకోవాలి. ఇక్కడ మానవులకు రెండు పాదాలు ఉంటాయి, పక్షులకు కూడా రెండు పాదాలు ఉంటాయి. అలాగే చతుష్పాతులు అంటే ఇతర జంతువులు, ఆవు, గోవు, మేక, ఇవన్నీ జంతువులు నాలుగు. అంటే దీని అర్థం ఏంటంటే అన్ని జీవులకు, అన్ని జీవులను ఆయన శాసిస్తున్నాడు.
ఎవరైతే శాసిస్తున్నాడో, ఎవరైతే జడచేతనాలు కలిగి ఉన్న వాటిలో నిండి ఉన్నారో, వాటిని ప్రేరేపిస్తున్నాడో అలాంటి పరమా పరమాత్మని, ఏక పరమాత్మని, ప్రత్యేకంగా ఈ మంత్రంలో ఏకయుక్తి అన్నారు. పరమాత్మ ఒక్కడే, అనేక దేవుడు అనేక రకాల సృష్టిలోకి ఒక్కొక్క సృష్టి ఒక్కొక్క దేవుడు ఏముండడు. అది వారి వారి యొక్క అంటే ఆ మతపరమైనటువంటి విశ్వాసం కారణంగా మనుషులు వేరుగా ఉన్నప్పటికీ అన్ని మతాల వారిని ఈ విశ్వంలో ఉన్న సమస్త జీవులకి, సమస్త మానవులకి ఒకే పరమాత్మ, ఒక్కడే సృష్టికర్త. అతనిని గురించి తెలుసుకుని అతన్ని ఉపాసించాలని చెప్తున్నారు. ఎందుకంటే అతను సుఖస్వరూపుడు, అతనిలో దుఃఖము లేసి మాత్రం కూడా పరమాత్మలో దుఃఖం ఉండదు. మానవుల్లోనే దుఃఖం ఉంటుంది. అందుకే మనసు చంచలమైన మనసు కారణంగా వివిధ కోరికలు పెట్టుకొని వాటి కోసం దుఃఖాలు అనుభవిస్తున్నాడు మానవుడు. ఈ ఈ జగత్తే నాది, ఈ జగత్తే నాకు కావాలనుకుంటాం. పరమాత్మను ఉపాసించినప్పుడు అక్కడ దుఃఖం ఉండదు కనుక కేవలం సుఖం మాత్రం పొందుతాం కనుక పరమాత్మను మాత్రమే ఉపాసించాలి. ఏకేశ్వర ఏక పరమాత్మని ఉపాసించి ఏమి చేయాలి? ధర్మార్థ కామ మోక్షాలను బడసి సంతుష్టులు కావాలి. దీనిని పురుషార్థములు అంటారు. పురుషుడంటే జీవుడు, ఆత్మ. మానవుడు అంటే పురుషుడు అంటే మగవాడు అని కాదు, మగవాళ్ళల్లో ఆడదేహాల్లో కూడా ఆత్మ ఉన్నది. ఏ ఆత్మ అవుతుందో ఆ ఆత్మ యొక్క దాని ధర్మం ఏంటంటే, దాని కర్తవ్యం, ఆత్మ యొక్క కర్తవ్యం, ఈ మానవ జన్మలోకి వచ్చి దేహం తీసుకున్న ఆత్మల యొక్క కర్తవ్యం ఏమిటి? నాలుగు రకాలు కర్తవ్యాలు ఉన్నాయి. అవి ఏంటంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములు. ఇంతమంది కూడా చెప్పుకున్నాం. ధర్మపూర్వక వ్యవహారం ఉండాలి. మరి ధర్మపూర్వకం ధర్మం అంటే ఏంటి? మళ్ళీ అక్కడ దశ ధర్మను దశ ధర్మాలు ఉన్నాయి, దశ ధర్మ గుణాలు ఉన్నాయి. అది ఆ మానవ ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం ధృతి, క్షమ, దమ, అస్తే, బ్రహ్మచర్యం, అపరిగ్రహ, ధీర్విద్య, సత్యం, అక్రోధో, దశకం ధర్మ లక్షణం అని అంటారు. ధర్మ లక్షణాలు పది. వాటిని తెలుసుకొని వాటిని ఆచరించిన వాడు మాత్రమే మానవుడు. మనం వేసుకున్న వేషాన్ని బట్టు దాన్ని బట్టి మానవుడిగా పరిగణించబడదు. ఏ వ్యక్తిలో అయితే పది గుణాలు ఉన్నాయో అతడు మాత్రమే మానవుడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ ధర్మపూర్వకం వ్యవహారం ఉండాలి. మనం సంపాదించే ధనం ఏదైతే ఉందో రాయ అర్థము, ధనము, ఈ భోగ ఐశ్వర్యాలన్నీ కూడా ధర్మపూర్వకంగానే సంపాదించాలి, అక్రమంగా అన్యాయంగా సంపాదించకూడదు. అలాగే కోరికలు కూడా ధర్మ పరిధిలో ఉండాలి, వేదానుకూలమైన కోరికలే ఉండాలి. అంటే దాని ద్వారా మనము ముక్తి ప్రసాదించాలని పరమాత్మను ఉపాసన చేయాలి. ఓ.